హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చికెను కేజీ చికెన్ తెచ్చుకున్నాను, మ్యారినేట్ చేస్తున్నానండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, పసుపు, కారము, ఇది చిన్న స్పూన్ కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు వేసాను. సాల్ట్ ఒకటిన్నర వేసాను. ఆయిల్, ఒక స్పూను పెరుగు వేసుకున్నాను. ఇవన్నీ మనము మ్యారినేట్ చేసుకుందాము. ఓకేనండి, ఇది ఒక పదిహేను నిమిషాలు మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఓకే, నా మ్యారినేట్ చేసుకున్నాం కదా, చికెన్ కుక్కర్ పెట్టుకున్నాను నేను. దీంట్లో ఇప్పుడు ఈ గంటతో ఒకటిన్నర గంట వేసాను ఆయిల్.
ఇప్పుడు దీంట్లో మనం ఏం వేయట్లేదు, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క వేసాను. దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఒకటి వేసి ఒకటి పెద్దది వేసాను. నాకు ఉల్లిగడ్డ తొందరగా మగ్గటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మగ్గనిద్దాం. ఉల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం దాంట్లో కర్రీలో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం ఒక స్పూను, దీంట్లో ఒక స్పూన్ వేసాను. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. అలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నానండి. మసాలా ఈ ఉల్లిగడ్డ ఆన్ వేగింది కాబట్టి. సరే, రెండు టమాటాలు మిక్సీ పట్టుకున్నానండి గ్రేవీ లాగా నేను. ఈ టమాటా ప్యూరీ వేసేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోయిన దాకా మనం పచ్చివాసన పోయిందండి. దీంట్లో మనం ఇప్పుడు దాంట్లో రెండు స్పూన్లు కారం వేసాను, దీంట్లో ఒకటి వేస్తున్నాను. కారం సరిపోద్ది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ దీంట్లో వేసేస్తున్నాను.
అంతా కలిపి ఉన్నాం కదండి. ఒక పది నిమిషాలు ఈ విధంగా మనము ఉడకనిద్దాము. మూత పెట్టేసి ఉడక చూడండి, ఈ విధంగా మనం ఎంతవరకు వాటర్ వేయలేదు, మ్యారినేట్ చేసుకున్నదే వేసేసాము. ఇప్పుడు దీంట్లో మనము కొన్ని మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో వాటర్ పోసేస్తున్నాం. తొందరగా అయిపోద్దండి. మనం హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ కండిషన్ సరిపోతుంది. ఒక పదిహేను పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంచితే మనకు సరిపోద్ది. ఇప్పుడు మనం సాల్ట్ కారం చూసుకుందాము. ఇప్పుడు దాకా సిమ్లో పెట్టానండి. కొన్ని వాటర్ పోసాను కాబట్టి నేను కొంచెం ఆయిల్లో పెట్టుకుంటాను. కొంచెం కొంచెం సాల్ట్ పడుతుంది. సాల్ట్ నాకు ఈ వాటర్ సరిపోతాయండి. ఒక పది నిమిషాలు ఉంచేసి నేను చూద్దాం. పది నిమిషాలు ఉడకనిద్దాము, వాటర్ వేసాం కాబట్టి. అదండి, మనకి ఇదిగో ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చింది. మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా కర్రీ ఉడికినట్టేను. ఇప్పుడు నేను దీంట్లో ఎవరెస్ట్ చికెన్ మాడు ప్యాకెట్ అండి, ఇది చికెన్ పౌడరు. నేను ఇది కనిపిస్తుందండి, ఇది వేస్తున్నాను దీంట్లో చికెన్ మసాలా. అది వేసిన టేస్ట్ బాగుంటుందండి. తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి పౌడర్ అండి. ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుంటే చాలా అంటే టేస్ట్ బాగుంటుంది కర్రీలో, చికెన్ కర్రీలో. ఆ పౌడర్ వేసేసాను. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసిందండి కర్రీ. ఇట్లాగుంటే చాలు. కొంచెం ఆరేలేకి మనం కొబ్బరి వేసాం కదండి, ఇంకా కొంచెం దగ్గరికి తీసుకుంటుంది అనమాట ఆరేసరికి. స్టవ్ కట్టేస్తున్నాను.
ఇది కానీ బగారా రైస్ చేశాను, చికెన్ బిర్యానీ చికెన్ చేశానండి. మామూలు కర్రీ అయినా బగారా రైస్ చేశానండి. చూడండి, అంత మ్యారినేట్ చేసి పెట్టి చూశాను కదండి. ఆ విధంగా చేయకపోతే ట్రై చేయండి. ఓకేనండి, బాయ్. వీడియో వీడియో చివరి దాకా చూడండి అండి.
బాగుంది, బాగుంది.
వీడియో చివరి దాకా తీస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Okay, bye.